Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు మేమండి విశ్వోదయ జేబీ నర్సింగ్ కాలేజీ స్టూడెంట్స్, కొంతమంది టీచర్స్ అందరం కలిసి భైరవ కోనకి వెళ్ళాము. వెళ్ళే దారిలో సిద్ధేశ్వరాలయం ఉంది, అక్కడికి వెళ్ళి తర్వాత భైరవ కోనకి వెళ్ళాము. పార్ట్ 2లో భైరవ కోన చూపిస్తానండి. ఇది సిద్ధేశ్వరాలయము. అసలు ధ్వజస్తంభము నేను ఎప్పుడు చూడలేదండి, ఇంత మంచి ధ్వజస్తంభము. అసలు పైన చూడండి, శివలింగం వచ్చి నాగపడిగా వచ్చింది. ఫస్ట్ టైము ఇలాంటి ధ్వజస్తంభం చూస్తున్నాను. చూడండి, ఇది పైన కొండపైన ఉంటుందండి. ఎదురుగుండా చూడండి నందీశ్వరుడు, తర్వాత శివలింగం కనిపిస్తుంది చూడండి దీంట్లో నుంచి. అసలు అంటే మా కావలి నుంచి ఉదయగిరి నుండి బ్రాహ్మణపల్లి దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఆర్చ్ వస్తుందండి. 6-7 కిలోమీటర్లు వెళ్ళినాక సిద్ధేశ్వరం వస్తుంది. అంత అడవి అండి, కొండ మీద ఉంటుంది. ఇష్టకామేశ్వరి దేవి ఈ ఆలయం అండి. తర్వాత వచ్చి అదే ఇది ఇష్టకామేశ్వరి దేవి కింద నక్క వాహనం అండి, శివాలయము కూడా ఉంది పక్కన. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయంట. అసలు చాలా పవర్ఫుల్ అంటారండి. సిద్ధులు పూజించేవారు కాబట్టి సిద్ధేశ్వరాలయం అని పేరు వచ్చిందని వాళ్ళు అక్కడ పూజారులు చెప్పారు. ఇక్కడ ఇది అమ్మవారి ధ్వజస్తంభం అండి. మీకు అది పనిగా చూపిస్తున్నాను. గ్రానైట్తో చేశారు. అసలు ఎంత నీట్గా నేను ఎప్పుడు చూడలేదండి. అసలు చెక్కుడు కానీ చాలా నాకు మనసుకి చాలా సంతోషం అనిపించింది ఇవన్నీ చూస్తుంటే. నేను మాకు దగ్గరైనా కూడా నేను పోలేకపోయానని బాధగా ఉన్నింది. చూడండి కోనేరు, ఆ సౌండ్స్ అన్నీ చాలా బాగున్నాయి. మీకు చూపిద్దామంటే ఎక్కువ నాయిస్ ఉన్నింది. పెద్ద పెద్ద చెట్లు, అసలు చాలా ప్రశాంతంగా చాలా బాగుండిందండి గుడి. ఇది పైన కొండపైన చూడండి ఆర్చులు. నేను గ్రానైట్తో చేశారు అనుకుంటున్నారండి. మామూలుగా మనం సిమెంట్తో చేస్తారు, రాయి స్టోన్తో చేస్తారు. ఇది కొంచెం గ్రానైట్ లాగా అనిపించింది. చూడండి దగ్గర చూపిస్తాను. ఇది వినాయకుడు గోపురం అండి. చూడండి ఎంత డిజైన్గా అసలు చాలా అంటే వుడ్తో చేస్తారు కదా అలా చాలా బాగా అనిపించింది నాకు. మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. ఇక్కడ చూడండి అమ్మవారిది. నాకు అసలు అమ్మవారిది గోపురం అయితే అసలు విగ్రహాలు అసలు చాలా డీటెయిల్డ్గా విగ్రహాలు ఉన్నాయి. మంచి కలర్ కూడా గ్రానైట్ తోటి 2-3 కలర్స్ వేసినట్టున్నారు. అన్నిటికీ పేర్లు రాసి పెట్టున్నారు. చూడండి అసలు విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ అన్నదానం నిత్య అన్నదానం అండి. ఎంతమంది వెళ్ళినా కూడా బస్సు నుంచి స్టూడెంట్స్ పిల్లలు 100 మంది అట్టు వస్తుంటారు. అందరికి అన్నదానం ఉంటుంది. ఒక్క రూపాయి కూడా తీసుకోరండి. పిలిచి పిలిచి మమ్మల్ని కూడా పిలిచి పిలిచి రండి టిఫిన్ పెడతాము భోజనం పెడతామని చెప్తున్నారు. కాశీనాయన అన్నదాన క్షేత్రం అండి దాని పేరు. ఎంతమందికైనా టిఫిన్ కానీ భోజనం నైటు 3 పూట్ల పెడతారండి.